కృష్ణా జిల్లా నందివాడలో నెహ్రాలి డ్రెయిన్ కల్వర్టు కుంగింది. గ్రామాలకు రాకపోకలు నిలిచాయి. దోసపాడు ఛానల్ నుంచి సుమారు పదిహేను వేల ఎకరాలకు సాగునీరు, గ్రామాలకు తాగునీరు ఈ కల్వర్టు నుంచే ప్రవహిస్తుంది. కల్వర్టు శిథిలావస్థకు చేరి కుంగిపోయింది. ఘటనాస్థలికి చేరుకున్న గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కల్వర్టును పరిశీలించారు. జలవనరుల శాఖ ఉన్నతాధికారులకు ఫోన్ చేసి సమస్యను వారి దృష్టికి తీసుకెళ్లారు. భారీ వాహన రాకపోకలకు తక్షణమే ప్రత్యామ్నాయ మార్గాన్ని ఏర్పాటు చేయాలని సూచించారు. రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా ఇతర మార్గాల ద్వారా సాగునీరు అందించాలన్నారు. సమస్యను త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
ఇక్కడ ఫుల్ చేపిస్తారో మీ ఇష్టం. నేను అందరితో ఎస్సీ గారితో కూడా మాట్లాడాను, ఒకసారి మాట్లాడండి. విజయ్ ఆయనతో కూడా మాట్లాడాను. కావాలంటే మరి ఈఎన్సీకి కావాలంటే ఈఎన్సీకి చేస్తాను, సిఈకి కానీ ఎవరికైనా చెప్పండి.
నేను నేను చేస్తాను సరే, కాంట్రాక్ట్తో మాట్లాడాను.
అంటే ఇప్పుడు మొదలవకపోతే మనకి మనకి బాగోదు ఇక్కడ.
సార్, ఈ ఒక్కరోజు ఈ ఒక్కరోజు సార్.
బాగా
నేను ఆల్రెడీ చెప్పాను సార్, ఎస్ఐ గారు వాళ్ళు చెప్పారు.
కాదండి, ఇది పడిపోయేటట్టు మీరు మీకు మీకు కావాలంటే ఆయన దగ్గర వీడియో ఉంది తెప్పించుకోండి.
లేదు సార్, నేను వీడియో కూడా చూసాను సార్. నేను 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 మధ్యాహ్నం వచ్చేస్తాను సార్, నేను కూడా వచ్చేస్తాను. నేను ఇప్పుడే కాంట్రాక్టర్తో మాట్లాడతాను.
కాంట్రాక్టర్ మాట్లాడి నాకు అప్డేట్ చేయండి.